నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాజకీయ సంక్షోభం ఏర్పడిన తర్వాత కువైట్లో పరిస్థితులు వేగంగా మారిపోతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్ పార్లమెంటును మూసివేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే గత వారం పది రోజుల కిందట మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్ పార్లమెంటును రద్దు చేశారు. ఎందుకంటే కొంతమంది కువైటీలు కువైట్ రాజుగారికి వ్యతిరేకంగా, అలాగే అవమానకరంగా, అలాగే ఆయన్ను ప్రశ్నిస్తూ విమర్శిస్తూ మాట్లాడుతూ ఉన్న నేపథ్యంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని చెప్పేసి, కువైట్ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ కువైట్ రాజుగారిని విమర్శించారని చెప్పేసి కువైట్ రాజుగారు కువైట్ పార్లమెంటును రద్దు చేశారు. కువైట్ ప్రజలు కూడా దీనికి మద్దతు కూడా తెలపడం జరిగింది. తాజాగా కువైట్ నేషనల్ అసెంబ్లీ భవనం, పార్లమెంటు సభ్యుల భవనం మరియు అబ్దుల్లా ఆల్ సలం హాల్ను మూసివేయాలని చెప్పి కువైట్ క్యాబినెట్ నుంచి కువైట్ పార్లమెంటు క్యాబినెట్ వ్యవహారాల శాఖ మంత్రికి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికి పార్లమెంటు భవనాన్ని మూసివేయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో కువైట్ రాజుగారు నిర్ణయం తీసుకున్న తర్వాత పార్లమెంటు భవనం ఓపెన్ చేయాలా వద్దా అని చెప్పి ఆలోచిద్దామని చెప్పేసి అక్కడ పనిచేస్తూ ఉన్న సిబ్బందిని కూడా తగ్గించడం జరిగింది. ఏది ఏమైనా సరే కువైట్ రాజుగారు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా కువైట్ పార్లమెంటే మూతపడిపోయింది. ఎవరైనా సరే కువైట్లో నివసిస్తూ ఉన్న కువైటీ అయినా సరే, ఎవరైనా సరే, కువైట్లో వాళ్ళు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే కువైట్ రాజుగారిని విమర్శిస్తూ సోషల్ మీడియా వేదికగా కానీ బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడైనా సరే మీరు తిట్టినా సరే కువైట్ చట్టాల ప్రకారం చట్టవిరుద్ధం కాబట్టి మిమ్మల్ని అరెస్టు చేసి మీకు జైలు శిక్ష విధించే అవకాశం కూడా ఉంది. అలాగే తాజాగా ఒక వ్యక్తి సోషల్ మీడియాలో కువైట్ రాజుగారిని అవమానించినందుకు అరెస్టు చేసి ఇరవై ఒక్క రోజుల పాటు రిమాండ్లో ఉంచడం జరిగింది. కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.